జగన
మాతృనామధేయత మల్లమ్మ నామధేయత సుందరచ పొన్నం ప్రభాకర్
రాజోరాష్ట్రగ్రామ యజమాన ఆచార్య అర్చక వాచక
అర్చక పాచక తత్కారిక సర్వే
సుఖినో భవంత్యర్థం లోక కళ్యాణార్థం.
ఆడబెట్టు.
మీరు కొరమీసం పాదాలు కనబెట్టి కోరిక కోరుకోండి. అంతే. మనస్సంకల్పిత సిద్ధిరస్తు, ఉత్తరాయణ పుణ్యకాల శుభ ఫలావాప్తిరస్తు. పవిత్రం పాపనాశనం విలేపనం సరశ్రేష్టం.
కొత్తకొండ భద్రకాళి సమేత వీరభద్రస్వామి మకర సంక్రాంతి జాతరలో తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సోదరిమణి కొండా సురేఖ గారి ప్రాంతానికి వచ్చి ఈ దేవుడి ఆశీర్వచనం, కాకతీయుల కాలం నాటి భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం సందర్శన చేసి అందరూ కూడా బాగుండాలని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి సంబంధించి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయ అభివృద్ధికి సంబంధించి గతంలోనే శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత మంత్రి గారిని కలిసి స్వయంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు విజ్ఞాపన చేయడం, వారు సానుకూలంగా స్పందించి దాదాపు 75 కోట్ల రూపాయలకు సంబంధించిన వివిధ ప్రాకారాలు, మాడ వీధులు, ఇతరత్ర అభివృద్ధికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు అనుమతుల స్టేజ్లో ఉండి అవన్నీ కూడా ఈ ప్రాంత భక్తులకు సౌకర్యంగా ఉండే విషయం లోపల పూర్తిగా సహకరిస్తున్నటువంటి గౌరవ మంత్రి కొండా సురేఖ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది హన్మకొండ జిల్లాలో మరి పూర్వం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తకొండ వీరభద్రస్వామి ఉత్తర తెలంగాణలోనే గుమ్మడికాయల దేవుడిగా, కోర మీసాల దేవుడిగా, కోరిన కోరికలనిచ్చేటువంటి కోర మీసాల భద్రకాళి సమేత వీరభద్రుడిగా ఈ ప్రాంత ప్రజల విశ్వాసానికి అనుగుణంగా మరి తప్పకుండా భవిష్యత్తులో అభివృద్ధికి మా బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ దేవాలయాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. వారు కూడా పిసిసి అధ్యక్షుడు ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు విశ్వాసానికి అనుగుణంగా ఈ దేవాలయ అభివృద్ధి చేస్తామని గౌరవ మంత్రి గారికి మరొకసారి ఆ ప్రపోజల్స్ అన్ని తొందరలో మరి కార్యరూపం దాల్చేలా తీసుకోవాలని సందర్భంగా సంక్రాంతి సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ కూడా నమస్కారము. ఈరోజు సోదరులు మరి నా తోటి మంత్రివర్యులైనటువంటి బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఇన్విటేషన్ మేరకు వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి భీమదేవరపల్లి మండలంలో కొత్తకొండ జాతర, మరి భద్రకాళి సమేత జాతరను ఈరోజు దర్శించుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ జాతర యొక్క విశేషం అంతా కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వీరభద్ర స్వామి చాలా భీకర రూపంలో కాకుండా ముఖంపై కోర మీసాలతో దర్శనమిస్తారు. అందుకే ఈయనను కోరమీసాల వీరభద్ర స్వామి అని చెప్పి పిలుస్తారు. స్వయంభూగా వెలిసినటువంటి మరి ఈయన పురాణాల ప్రకారం దక్షయజ్ఞం అనంతం వీరభద్రుడు ఈ కొండపైకి తపస్సు చేసి స్వయంభూగా వెలిశారని చెప్పి నమ్ముతారు. మరి కాకతీయుల కాలం నాడు ఈ ఆలయాన్ని వెంగి చాళుక్యులు నిర్మించారని, తర్వాతి కాలంలో కాకతీయులు బేతరాజు ఒకటి దీనిని పునరుద్ధరించారని చెప్పి చరిత్ర చెప్తా ఉంది. విగ్రహ ప్రతిష్ఠ వచ్చి కీర్తి శకము 1600 ప్రాంతంలో కొందరు కుమ్మరులు కొండపై మరి పంట చెరుకు కోసం వెళ్ళినప్పుడు స్వామివారు వారికి స్వప్నంలో కనిపించారని, ఆపై కొండపై ఉన్న విగ్రహాన్ని కిందికి తెచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని చెప్పి మరి కథనం. ముఖ్యమైన ఈ వేడుకలు ఏం చేస్తారంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంలో ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు మనం చూస్తా ఉన్నాము కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మరి ఏ విధంగా చేస్తా ఉన్నారో. మరి భద్రకాళి సమేత వీరభద్రుడు ఉంటాడు ఇక్కడ. మరి స్వామివారి కళ్యాణం జరుగుతుంది, కోడలు కట్టడము, అగ్నిగుండము, అదే విధంగా రథోత్సవం, బండ్లు తిరగడం కార్యక్రమం కూడా ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణలు. మొక్కులు సంతానం లేని వాళ్ళు స్వామికి కోరమీసము సమర్పించుకుంటే మరి సంతానం కలుగుతుందనేటువంటి మరి నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. అందుకే కోరమీసాల వీరభద్ర స్వామి అని మీసాలు సమర్పించి మళ్ళీ మాకు ఈ కోరిక తీరితే తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శించుకొని మరి మళ్ళీ మీసాలు సమర్పిస్తామని చెప్పి మొక్కుకుంటారు. మరి ఆ విధంగా కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ వీరభద్ర స్వామిని మరి వేలాది మంది భక్తులు విశ్వాసంతో కొలుస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సాయంత్రం 6 గంటల నుంచి మంత్రపుష్పం మరియు పవలింపు సేవ కూడా స్వామివారికి జరుగుతాయి. మరి విశేష పూజలు, మొక్కులు, మరి కోరమీసాల మొక్కు గురించి నేను చెప్పడం జరిగింది, గోడలు కట్టడం గురించి చెప్పింది, కుంకుమార్చన గురించి కూడా దర్శనం ఈ రోజు కలిగినందుకు మరి నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి మా అన్న నన్ను ఒక ఆడబిడ్డలాగా ఆహ్వానించి ఈ రోజు దర్శనం చేయించాడు. మరి ప్రభాకర్ అన్న కాన్స్టిట్యున్సీలో నిజంగా చెప్పాలంటే ఇక్కడ గెలిపించుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకు అనంటే 24 గంటలు కూడా నియోజకవర్గం గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు. అదే పద్ధతిలో ఈ గుడికి కూడా 70 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చారు. అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేసినాము, అన్ని కూడా అప్రూవల్కు సిద్ధంగా ఉన్నాయి. సీఎం గారు ఒకసారి కూర్చుంటే అప్రూవల్ తీసుకుంటే నెక్స్ట్ బడ్జెట్లో మేము ఫండ్స్ కేటాయించి నెక్స్ట్ ఇయర్లో తప్పకుండా ఈ యొక్క పనులను చేపడతాము. మా కాలంలో 100% మ్యాక్సిమం గుళ్ళను డెవలప్ చేయడము, బాసర టు భద్రకాళి టు బాసర అనేది మా సీఎం గారు ఒక మరి ఆలోచన పెట్టుకున్నారు. దానికి ఒక సబ్ కమిటీ వేయమని శ్రీధర్ బాబు గారికి చెప్పారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాము, భద్రకాళి దేవస్థానం పనులు నడుస్తూ ఉన్నాయి, మాడవీధుల పనులు, అదేవిధంగా వేములవాడ మాడవీధుల పనులు నడుస్తూ ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ అయితే ఇంకా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈరోజు మరి వెనకట రాజులు కట్టిన దాన్ని మించి ఈ రోజు అక్కడ మరి సమ్మక్క సారలమ్మ జాతర కూడా గిరిజన జాతర జరగబోతా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మనకు సందర్శకులు రావాలి, మనకు రెవెన్యూ డెవలప్ కావాలి. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు 100% మన ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి దేవుళ్ళ విషయంలో ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తిలో లేరు. కాబట్టి వారు 100% ఈ గుడిని కూడా డెవలప్ చేస్తారని ఆశిస్తూ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఆయన మరి ఆశీస్సులు ఇస్తూ ఆయన ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నవ్వుతాడు చెయ్యి.